Telangana education news TV వీక్షకులందరూ నమస్కారం. కాలం మారింది, వర్షాకాలం వచ్చింది. ఆటవిక ప్రాంతంలో ప్రధానంగా పాములు, వివిధ రకాలైన విషసర్పాలు బహిరంగ ప్రదేశాలకు వచ్చి రోడ్ల మీద, తర్వాత నివాసాలకి, వసతి గృహాలకు వచ్చిన పరిస్థితి. సందర్భంగా ఉస్మానియా విశ్వవిద్యాలయ జంతుశాస్త్ర విభాగం సీనియర్ అధ్యాపకులు మరియు వీటిపైన విస్తృతమైన పరిశోధన చేసిన ప్రొఫెసర్ సి శ్రీనివాస్ గారు మనతో ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్కారం
సార్. ఇటీవల ఉస్మానియా యూనివర్సిటీలో ప్రధానంగా భారీగా త్రాచుపాములు, విషసర్పాలు వస్తున్నాయి సార్. మరి వాటి నివారణకు మీరు ఎలాంటి చర్య తీసుకుంటున్నారు? వాటి నుంచి మీరు విద్యార్థులు ఎలా కాపాడదలుచుకుంటున్నారు?
ఇప్పుడు ఉస్మానియా యూనివర్సిటీ మనకు అందరికి తెలిసింది ఏంటంటే it's green university, అంటే పచ్చదనం మన దగ్గర ఎక్కువ ఉంటుంది. దాదాపు 50% మన క్యాంపస్ ఏరియా పచ్చదనం కవర్తో, పచ్చ కవర్తో, గ్రీన్ కవర్తో ఉంటుంది. సో ఇలాంటి సమయంలో మన దగ్గర ఉన్న జీవ వైవిధ్యం కూడా ఎక్కువ ఉండే ఛాన్సెస్ ఉంది. జీవ వైవిధ్యం కూడా ఎక్కువ ఉంది. ఆ జీవ వైవిధ్యంలో సర్పాలు కూడా చాలా రకాల ప్రజాతులు మేము కనుక్కున్నాం క్యాంపస్లో. ఈ ఎన్ని రకాల ప్రజాతులు, దాదాపు 15 నుంచి 17 రకాల డిఫరెంట్ టైప్స్ ఆఫ్ స్నేక్స్ మన క్యాంపస్లో ఉన్నది మేము కనుక్కున్నాము. వీటిలో 3 రకాలు విషపూరితం ఉన్న సర్పాలు. ఇవి మనకు కాటేస్తే వీటితో మనకు కొద్దిగా ఇబ్బంది కలిగించే ప్రమాదము, దాంతో సహా ప్రాణ నష్టం అయ్యే ప్రమాదం కూడా ఉంటుంది. ఈ 3 సర్పాలు మీకు ఇండియన్ కోబ్రా అంటే నాగుపాము, త్రాచుపాము, దాంతో సహా కామన్ క్రేట్ అంటే దానికి మనం కామన్ క్రేట్, ఇంకొకటి రసెల్స్ వైపర్, రక్తపంజర, కామన్ క్రేట్ కట్లపాము అంటాం.
రక్తపింజర,
సో ఈ 3 రకాల పాములు కరిస్తే మనకు హాని కలిగించే ప్రాణహాని కలిగించే ప్రమాదం ఉంటుంది.
ప్రాణహాని
మిగతా పాముల వీటికి విషం ఉండదు. విషం ఉన్నా చాలా మైల్డ్ వెనం ఉంటుంది. ఈ మైల్డ్ వెనం పాములు కరిచినా మనకి ఏమీ ఇబ్బంది కలగదు అన్నట్టు. ఈ 3 పాములతో మనం జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు ఈ 3 పాములు ఏవైతే విషం ఉన్న పాములు ఉంటాయి, ఇవి అవిటి ఒక నేను ఇక్కడ ఉన్నా అన్నట్టు ఒక అడ్వర్టైజ్మెంట్ చేస్తుంది అన్నట్టు. ఇప్పుడు ఎగ్జాంపుల్గా మనం తీసుకుంటే త్రాచుపాము. త్రాచుపాము ఎప్పుడు మనం దాని ఎదురుగా వచ్చినా లేకుంటే అది మన ఎదురుగా వచ్చినా అది దాని ఒక పడగ విప్పి నిలబడి మనకు ఒక సూచన ఇస్తుంది అన్నట్టు, సిగ్నల్ వస్తుంది అన్నట్టు.
సిగ్నల్
సో ఆ త్రాచుపాము కానివ్వండి, అలాగే మనకు రక్తపింజర కానివ్వండి, రక్తపింజర కూడా రౌండ్గా కాయిల్ అయిపోయి దాని ఒక బాడీకి ఇన్ఫ్లేట్ చేస్తుంది. దాని ఒక బాడీలో గాలి పీల్చుకొని సప్పుడు తీస్తుంది. ప్రెషర్ కుక్కర్స్ విసిల్ ఎలా వస్తుంది అలాంటి సప్పుడు వస్తుంది. అదే మనకు నల్ల ఇది కట్లపాము కానివ్వండి, కట్లపాము కూడా అలాగే కూర్చొని ఇస్సు ఇస్సు అని చాలా సప్పుడు చేస్తుంది.
విషం లేని పాములు మనకి ఇది తొందరగా దూరం వెళ్ళిపోతుంది. విషం ఉన్న పాములకు విషం ఉంది అని తెలిసి అవిటికి ప్రొటెక్షన్కి అవి అక్కడే స్థిరపడి ఉండిపోతాయి. సో ఇది ఒక డిఫరెన్సియేషన్ మనం ఈజీగా చేయొచ్చు. మన దగ్గర చట్రిక పాములు ఉన్నాయి, పసరిక పాములు ఉన్నాయి, చిన్న ఉల్ఫ్ స్నేక్. సో మన దగ్గర నానా రకమైన పాములలో
పసరిక పాము,
పసరిక పాములు కానివ్వండి, చట్రిక కానివ్వండి, లేకుంటే ఇతర ఉల్ఫ్ స్నేక్స్ కానివ్వండి, లేకుంటే ఇంకో పాము అంటాం మనం దానికి, దామన్ అంటాం హిందీలో, ఇంకా తెలుగులో దానికి ర్యాట్ స్నేక్.
తేళ్ళు కూడా ఎక్కువ ఉన్నాయి సార్.
ర్యాట్ స్నేక్కి పదం రాగానే నేను చెప్తాను దానికి. సో ఈ పాములన్నీ మనకు మానవులకు చూడంగానే, మనుషులకు చూడంగానే దూరం పారిపోతాయి.
ఏ ప్రతి విష సర్పాలన్నీ?
లే, విషం లేని సర్పాలు. విషం లేని సర్పాలకు తెలుసు మా దగ్గర విషం లేదు, వీటికి ఎలాగైనా మనం కాటేస్తే కూడా ఏం పనికి రాదు అని ఇవి మనతో ప్రమాదం అనుకొని దూరంకి వెళ్ళిపోతాయి.
దూరంగా ఉంటాయి.
ఈ విషం ఉన్న పాములే అక్కడే కూర్చొని ఉంటాయి. విషం ఉన్న పాములు మనకు నా దగ్గర విషం ఉంది, మీరు నా దగ్గరకు రావద్దని కొద్దిగా సిగ్నల్స్ ఇస్తాయి.
కాటేస్తా అని.
సిగ్నల్స్ ఇచ్చే పాములలో నేను మీకు చెప్పాను కదా, పడగాయ విప్పడం కానివ్వండి, లేకుంటే సప్పుడు, ప్రమాదకరమైన సప్పుడు, విసల్ అలాంటి బిహేవియర్ కనిపిస్తుంది.
బుసలు కొట్టడం,
ఇప్పుడు మనం ఈ వర్షాకాలం కానివ్వండి, ఇలాంటి సమయంలో పాములు ఎక్కువగా ఎందుకు, ఎక్కువ మోతాదులో ఎందుకు కనిపిస్తున్నాయి అంటే దానికి రెండు కారణాలు ఉంటాయి. ఇప్పుడు మే నెల నుంచి, అంటే మనకు సమ్మర్ సీజన్ తక్కువ అవుతూ ఉన్నప్పుడు, వర్షాలు స్టార్ట్ అయినప్పుడు నుంచి మే నుంచి ఆగస్టు, సెప్టెంబర్ వరకు ఇవి ఒక ప్రజనన సీజన్ అంటాం. వీటి ఒక సంభోగము, ఇంకా ప్రజనన, గుడ్లు పెట్టడము అవన్నీ ఈ సీజన్లో జరుగుతుంది. కొన్ని పాములకు తొందరగా స్టార్ట్ అవుతుంది, కొన్ని పాములకు లేట్గా స్టార్ట్ అవుతుంది. కానీ జూన్ బిగినింగ్ నుంచి సెప్టెంబర్ వరకు మనకు బ్రీడింగ్ సీజన్ అంటాం. ఈ బ్రీడింగ్ సీజన్లో మగ పాములు ఆడపాములు రావడము, కలయిక, కలవడము, లేకుంటే పాములు పాములు అవిటితో కొట్లాడుకోవడము, అలాంటి అన్ని సీజన్స్లో మనకు కనిపిస్తూ ఉంటాయి.
డెలివరీ సీజన్స్, కలయిక, గర్భధారణ,
అందుకే ఈ సమయంలో పాములు ఎక్కువగా మనకు బయట కనిపిస్తూ ఉంటుంది. రెండో రీజన్ ఏంటంటే వర్షాలు పడిన తర్వాత అవిటి ఒక రంధ్రాలు, బొర్రలు ఎక్కడైతే అవి ఉంటాయి, నివసిస్తాయి, అవిట్లో నీళ్లు చేరిన తర్వాత ఆ నీళ్ళతో బయటికి రావడానికి ఈ పాములు బయటికి వచ్చేసి బయట
పాము సంచరిస్తుంటాయి.
సంచరిస్తుంది. అంటే డ్రై ప్లేసెస్లో సంచరిస్తుంది. సో దాని మూలంగా మనకి ఏమవుతుందంటే ఎక్కువ పాములు మనకు ఈ సీజన్లో ఎక్కువ కనిపిస్తుంది. డ్రై ప్రదేశాలు మనకు ఈ ఇంటి స్థావరాలు కానివ్వండి, మనం ఉండే ప్రదేశాలు కానివ్వండి, అలాంటి ఏరియాలు, రోడ్స్ కానివ్వండి, అలాంటి ఏరియాలో ఎక్కువ నీళ్లు ఉండవు. ఆ నీళ్లు ఉండవు అనే ప్రాంతాల్లో ఈ పాములు మనకు కనిపిస్తూ ఉంటాయి. సో రెండు కారణాలు ఉంటుంది ఎక్కువ కనిపించడానికి. ఒకటేమో అవిటి ఒక స్థావరాలు ఎక్కడైతే అవి నివాసాల్లో నీళ్లు రావడము, రావడము, అవిటితో అవిటికి ఇబ్బంది కలుగుతుంది.
నివాసాలు, వర్షపు నీటితో వెళ్ళిపో బుడిపోవడం.
రెండోది, అవి సాధారణంగా అవి ప్రజనన ప్రాసెస్లో అవి కలయిక ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతంకి వెళ్ళడము, లేకుంటే ఫిమేల్స్ మేల్స్కి దెవలాడుకుని వెళ్ళడము, మేల్స్ ఫిమేల్స్కి దెవలాడుకుని వెళ్ళడము, ఈ సమయంలో మనకు పాములు ఎక్కువగా కనిపిస్తుంది. సో మనం ఉన్న ప్రదేశంలో ఇలాంటి ఎక్కువగా మనకు పాములు ఉండే ప్రదేశాల్లో మనం జాగ్రత్త పడాలి. ఎందుకంటే మనం పాములు రహిత ప్రదేశం తయారు చేయడానికి వీలు కాదు. ఎందుకంటే మనం అడవి ప్రాంతంలో ఉన్నాము. అడవి ప్రాంతం మనం జీవరాశులతో మనం బతికి ఉండాలన్నట్టు మనకు సంస్కృతి సాంప్రదాయం.
సంస్కృతి సంప్రదాయాలు.
సో మనం ఏం చేయాలా, నేర్చుకోవాలా. ఏం నేర్చుకోవాలంటే వీటితో ఎలా దూరం ఉండాలి. ఏదన్నా పాము మనకు చూసేసి పారిపోతుందంటే దానిపైన రాయి ఎత్తడము, లేకుంటే దానికి చంపడము, లేకుంటే దానికి ఇబ్బంది కలిగేయడము, ఆ పని మనం చేయొద్దు. రెండోది, పాము మన ముందునే ఆగిపోయింది. నేను 3 రకాల పాముల గురించి చెప్పాను, విషం ఉంటుంది, ఇవి అవిటికి అడ్వర్టైజ్ చేస్తుంది. అలాంటి సమయంలో మనం భయపడొద్దు, మనం దాని దగ్గరికి వెళ్ళొద్దు. మనం దానికి కట్టెతో కానివ్వండి, లేకుంటే రాళ్లతో కానివ్వండి, ఇలాంటి అది దానికి మనం ఎంత ఎజిటేట్ చేస్తే, దానికి మనం ఎంత ఇబ్బంది కలిగిస్తే అది అంత మనకి అటాక్ చేసే మూడ్లో వచ్చేస్తుంది. మనకి అటాక్ చేసే ప్రమాదం కూడా ఎక్కువ ఉంటుంది. సో మనం ఆ జాగ్రత్త పడాలా. ఎప్పుడైనా పాము కనిపించిందంటే మన డిస్టెన్స్ ఆ పాముతో దూరంగా మెయింటైన్ చేసుకొని, దానికి ఇబ్బంది కలిగకుండా దానికి అబ్జర్వ్ చేసుకొని మళ్ళీ ఏం చేయాలా, ఇట్లా పాము మా దగ్గర ఉంది, విషం ఉన్న పాము, మీరు చెప్పినట్టు విషం ఉన్న పాము మా దగ్గర ఉంది, దీనికి ఏం చేయాలా, ఎలా చేస్తాం అంటే దానికి అబ్జర్వ్ చేయండి. అది ఏం చేస్తుంది, ఎక్కడికి వెళ్తుంది, ఎక్కడ పోయి పడుకుంటుంది, అది అబ్జర్వ్ చేయండి. అది అక్కడే ఉంటుంది అంటే మీరు కాంటాక్ట్ చేయొచ్చు. మా వాలంటీర్స్ ఉన్నారు, ఫ్రెండ్స్ ఆఫ్ స్నేక్ సొసైటీ, అలాగే యానిమల్ రెస్క్యూ సొసైటీస్ చాలా మంది ఉన్నారు. మేము ఉస్మానియా యూనివర్సిటీలో యూజువల్గా ఫ్రెండ్స్ ఆఫ్ స్నేక్స్ సొసైటీ వాళ్ళ వాలంటీర్స్కి పిలిపించుకుంటాము. అవిటి ఒక నంబర్ కూడా నేను మీతో షేర్ చేస్తాను, మీరు స్క్రీన్లో పెట్టొచ్చు. వాళ్ళ ఒక హెల్ప్ లైన్ నంబర్ ఇస్తాను. ఎవరైతే పాము కనిపిస్తుంది డైరెక్ట్ వాళ్ళ హెల్ప్ లైన్కి కాంటాక్ట్ చేసుకుంటే వాళ్ళు వస్తారు, వచ్చేసి పాముకి రెస్క్యూ చేసుకుంటారు. రెస్క్యూ చేసుకున్న తర్వాత వాళ్ళు తీసుకెళ్ళి వాళ్ళ దగ్గర పెట్టుకొని మళ్ళీ అడవి ప్రాంతంలో ఇడిచేస్తారు. Forest department recognized animal rescue, snake rescue activities మనం చేస్తూ ఉంటాము ఫ్రెండ్స్ ఆఫ్ స్నేక్ సొసైటీ ద్వారా.
మన ఓయూలో ఉందా sir friends of snake society?
ఓయూలో అంటే వాలంటీర్స్ ఇప్పుడు ఓయూలో ఇద్దరు ఉన్నారు. కానీ వాళ్ళు కూడాను because forest department ఆధ్వర్యంలో మనం పని చేస్తాము. మేము డైరెక్ట్గా దానికి పట్టుకొని కాదు, హెల్ప్ లైన్కి ఫోన్ చేయాలా. హెల్ప్ లైన్లో ఫోన్ చేస్తే వాళ్ళు దగ్గర ఉన్న వాలంటీర్స్కి పంపిస్తారు, ఆ స్నేక్కి రెస్క్యూ చేస్తారు.
ఇప్పుడు ఒకటే సార్, మీరు స్నేక్ సొసైటీ అంటారు, ఉస్మానియా యూనివర్సిటీలో ఎంత పెద్ద మీరు అంటారు సార్, ఎక్కువ శాతం మన గ్రీనరీ ఉందంటారు, ఆటోకి ప్రాంతంలో మనం ఉన్నాం సార్. మరి మనకి ఇటీవల కాలంలో సార్ దరిదాపు 5-6 పాములు రోడ్ల మీదనే మనం చూసాం, మన వీడియోలు కూడా పెట్టాం సోషల్ మీడియాలో. అదొక విషయం సార్.
ఇటీవలే ఒక పిహెచ్డి స్కాలరు ఎన్ఆర్ఎస్లో విష్ణు గారికి, బేగరి విష్ణు గారికి మన దాన్ని ఏమంటారు సార్, రక్తపింజర కరిచి అదే రక్తపింజర్ని సహ విద్యార్థులు కొట్టి ఆ పామును తీసుకొని గాంధీ హాస్పిటల్కి పోవటం వల్ల సరైన ట్రీట్మెంట్ అందడం వల్ల ఆ బాబు 6 మంత్ ఒక 6 డేస్ తర్వాత సురక్షితంగా బయటపడ్డాడు. ఆ పాము గుర్తు తీసుకుపోవడం వల్ల. తర్వాత వేరే కొన్ని చోట్ల సార్ మన పిల్లలు పాములు చంపుతుర్రు. ఇంకా కొన్ని సార్ రూమ్లో దూరుతున్నాయి సార్. మరి రూమ్లో దూరినప్పుడు ఆ పామును ఏం చేయాలి సార్? పిల్లలు పాములు చంపకుండా మన దగ్గర పెద్ద పెద్ద భారీ విష సర్పాలు ఉన్నాయి సార్. ఈ విష సర్పాలని మీరు జీవ వైద్య ఉస్మానియా యూనివర్సిటీ మా జీవ వైద్య కేంద్రం డైరెక్టర్గా వీటిని చంపకుండా ఒక స్నేక్ సొసైటీని పెట్టుకోరు కాబట్టి వాళ్ళ ద్వారా వెంటనే మన ఓయూలో ఒక కేంద్రం ఉంటే వాటిని పట్టుకొని ఆ భారీ సర్పాలను కూడా మన ఉస్మానియా యూనివర్సిటీలో స్టోర్ చేసుకోవచ్చు కదా సార్?
లేదు, స్టోర్ చేసేది అది మంచిది కాదు. ఎందుకంటే ఇప్పుడు రెండు విధాలుగా ఆలోచన చేయాలి. Indian Wild Life Protection Act క్రితంగా కింద మనం ఏ జీవరాశికి హాని కలిగించేది మనకు లేదు, మనం కలిగించేదానికి ఆస్కారం లేదు, మనం కలిగియద్దు కూడాను. అన్ని జీవరాశులకి బతికే అధికారం ఉంది అన్నట్టు ఉంది. వీటిలో విషము ఉన్న జీవరాశులు మనకు హాని కలిగిస్తుంది కదా, మనం ఎలా చేయాలి అంటే దీంట్లో నేను చెప్పినట్టు ఒక అవగాహన ఉంటే మనం చాలా వరకు సురక్షితంగా ఉంటాము.
వాటి నుంచి సురక్షితంగా
ఎక్కడన్నా మీకు విష ఉన్న పాములు కనిపిస్తే మీరు ఈ హెల్ప్ లైన్ ఏదైతే ఇచ్చానో వాళ్ళకి కాంటాక్ట్ చేస్తే వాళ్ళు రెస్క్యూవర్స్ వచ్చి తీసుకుంటారు, రెస్క్యూ చేస్తారు. కొంచెం ఛార్జ్ తీసుకుంటారు, ఎందుకంటే దూరంకి వెళ్ళి రావాలా. అట్లా ఒక స్నేక్ రెస్క్యూ చేయడానికి 300 రూపీస్ అయితే వస్తుంది. మనం హాస్టల్స్లో ఉంటే హాస్టల్ ప్రొవిజన్లోకి వెళ్ళి ఇవ్వచ్చు, ఆఫీసెస్లో ఉంటే ఆఫీస్ ప్రొవిజన్లోకి వెళ్ళి ఆ 300 రూపీస్ ఇచ్చేసుకొని రెస్క్యూ చేయించుకోవచ్చు. ఒకటి. రెండో ప్రశ్న మీద ఏంటంటే మన దగ్గర ఎందుకు మనం ఇట్లా పెట్టుకోలేదు? మన దగ్గర రీసెర్చ్ స్కాలర్స్ ఎవరైతే పాముల పైన రీసెర్చ్ చేసే వాళ్ళు ఉన్నప్పుడు మేము ఈ సర్వీసెస్ యూనివర్సిటీ తరఫున కూడా, మా డిపార్ట్మెంట్ తరఫున, మా ల్యాబ్ తరఫున కూడా మేము ఎక్స్టెండ్ చేసాము. ప్రజెంట్లీ మా దగ్గర ట్రైన్డ్ స్కాలర్స్, ట్రైన్డ్ పీపుల్ లేరు. అందుకే మేము కూడాను ఫ్రెండ్ ఆఫ్ స్నేక్ సొసైటీ పైనే ఆధారపడి ఉంటాము. రెండోది, మనం ఎప్పుడైనా పాము కనిపించిందంటే నేను మీకు ముందు చెప్పినట్టు పాముకి మీరు అబ్జర్వ్ చేయండి, డిస్టర్బ్ చేయకండి, రైట్? కానీ కొన్ని సందర్భాల్లో మీరు అన్నట్టు ఒక ఎగ్జాంపుల్ చెప్పారు, ఒక రీసెర్చ్ స్కాలర్కి కాటేసింది, కొన్ని సందర్భాల్లో కాటేసేస్తుంది. అలాంటి పరిస్థితుల్లో ఏం చేయాలా, దాని గురించి నేను ఒక క్లియర్గా చెప్తాను. పాము చంపేది అవసరం లేదు, పాము ఫోటోగ్రాఫ్స్ తీసుకోండి. అందరి చేతులలో మనకు ఇవి దొరుకుతుంది, మొబైల్ ఫోన్స్ ఉంది, స్మార్ట్ ఫోన్స్ ఉంది. మీరు మంచి ఫోటోగ్రాఫ్స్ తీసుకోండి, వీడియో తీసుకోండి. ఆ వీడియో తీసుకెళ్ళి మా దగ్గర పంపించండి, మేము ఐడెంటిఫై చేసి చెప్తాము, రక్తపింజరనా లేకుంటే నాగంపామా లేకుంటే కాదా అని మేము చెప్తాం. దానికి ఐడెంటిఫై చేస్తాం, అది తీసుకెళ్ళొచ్చు మీరు. డాక్టర్స్ కూడా ఫోటోగ్రాఫ్స్ చూసుకుని కూడా ఐడెంటిఫై చేసుకోవచ్చు. లేదు అంటే మాతో కాంటాక్ట్ కాండి, ఫ్రెండ్స్ ఆఫ్ స్నేక్స్ కాంటాక్ట్ కాండి, ఫోటోగ్రాఫ్ పంపించండి, వీడియో పంపించండి, వాళ్ళు చెప్పేస్తారు ఏం స్పీసీస్ అని, దాంతో మనం చేసుకోవచ్చు. ఒక పాము చంపడము మనది మంచిది కాదు. ఎవరైనా ఆవేశంలో చంపేశారంటే we can't help, but ఎంత జీవ నష్టం, హాని కలిగకుండా ఉంటే అది మంచిది. రెండోది, ఒక్కసారి పాము కాట్ కేసు ముందుకు వచ్చిందంటే మీరు అతి త్వరంగా మీరు మా హెల్త్ సెంటర్ అంబులెన్స్కి కానివ్వండి, లేకుంటే సిఎంఓ గారు కానివ్వండి, వీటి నెంబర్స్ కూడా అందరి దగ్గర అవైలబుల్ ఉంది, అన్ని డిపార్ట్మెంట్స్లో ఉంటుంది, అన్ని హాస్టల్స్లో ఉంటుంది. మీరు వాళ్ళకి కాంటాక్ట్ చేయొచ్చు. అంబులెన్స్లో తీసుకెళ్ళి డైరెక్ట్ గాంధీ హాస్పిటల్కి కానివ్వండి, ఏదైనా గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్తారు. అక్కడ నుంచి మీకు మెడికేషన్, ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తారు. సో సులభమైన పరిస్థితి ఏంటంటే మనం ఆలోచన చేసేసి పాము కనిపిస్తే దూరం ఉండండి, పాముకి హాని కలిగించకండి. పాము విషపూరితమైన పామ, విషం లేని పామ అది ఒకసారి కనుక్కోండి. విషం ఉన్న పాము ఉంటే మీరు దూరం ఉండండి, దానికి అజిటేట్ చేయకండి, దానికి కట్టెపుల్లతోనే కానివ్వండి, కట్టెతో కానివ్వండి, లేదా చంపుదామని రాళ్ళు వేయడం కానివ్వండి, అట్లా చేస్తే అది మనకి అటాక్ చేయడానికి వస్తూ ఉంటుంది. కొంచెంసేపు అది ఉంటుంది, దాని తర్వాత అదే వెళ్ళిపోతుంది. మనతో నష్టం కలగదు అని అనుకుంటే ఆ పాము కూడా అక్కడ నుంచి జారి వెళ్ళిపోతుంది. So observe that. రెండోది, మన క్యాంపస్లో కానివ్వండి, మన రూమ్స్లో కానివ్వండి, లేకుంటే మన బిల్డింగ్స్లో కానివ్వండి, పాములు ఎందుకు వచ్చేస్తాయి? రెండు రీజన్స్. ఒకటి డ్రై ఏరియా, వర్షాలు పడేటప్పుడు నీళ్ళు అక్కడ ఉంది, ఇక్కడ డ్రై ఉంది, ఇక్కడికి వచ్చేస్తుంది ఒకటి అది. రెండోది, మన దగ్గర మురికి ఎక్కువ ఉంటే ఎలుకలు ఎక్కువ పెరుగుతాయి. ఎలుకలు ఎక్కువ ఉంటే ఎలుకలు తినడానికి పాము వస్తుంది. ఈ రిలేషన్షిప్ ఒక్కసారి మనం అండర్స్టాండ్ చేసుకుంటే మన చుట్టుపక్కల
పరిసర ప్రాంతాల.
పరిసరాల ప్రాంతాలకు మనము గార్బేజ్ డంపింగు అది అవాయిడ్ చేయాలి. మన దగ్గర క్యాంపస్లో అన్ఫార్చునేట్లీ నేను ఇది చెప్పాలా, ఎందుకంటే మనం మంచి మాట మాట్లాడుతున్నాము. చాలా మంది బయటికి వెళ్ళి ఫుడ్ తీసుకొచ్చేసి ఫుడ్ తిన్న తర్వాత సగం ఫుడ్ ఆ ప్లాస్టిక్ ప్యాకెట్స్లో హాస్టల్ రూమ్స్ బయట పడేస్తారు, లేకుంటే హాస్టల్ గార్బేజ్ డంప్స్లో పడేస్తారు. అలాంటి సందర్భంలో ఎలుకలు ఎక్కువ పెరిగే ఛాన్సెస్ ఉంటుంది. ఎలుకలు ఎక్కువ ఉన్న చోట్లో పాములు ఎక్కువ ఉంటాయి. ఈ రిలేషన్షిప్ మనం ఒక్కసారి అండర్స్టాండ్ చేసుకుంటే మన పరిసర ప్రాంతాలు క్లీన్ పెట్టుకుంటే ఎలుకలు రావు, ఎలుకలు రాకపోతే కప్పలు రాకపోతే పాములు రావు. ఈ ఒక రిలేషన్షిప్ మనం నేర్చుకోవాలి.
Thank you sir. అనేక అంశాల పాములకు సంబంధించిన పాము నుంచి ఎలా రక్షణ పొందాలో అనే అంశాలపైన నేడు వివరించినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు sir. Thank you sir.
Thank you, thank you అండి.